యోబు గ్రంథం 7వ అధ్యాయం 13వ వాక్యములో యోబు అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాడు, నా మంచము నాకు ఆదరణ ఇచ్చును, నా పరుపు ఉపశాంతినిచ్చునని అనుకున్నాడు. ఆయన మంచం వలన ఆయనకు ఉపశమనం కలుగుతుంది అనుకున్నాడు. ఆయన పరుపు వలన ఆయనకు ఉపశమనం కలుగుతూ అనుకున్నాడు. కానీ అవేవి అతనికి ఉపశమనం ఇవ్వలేదని యోబు తెలియజేస్తున్నాడు. ఈ రోజున నీకున్న ఏది కూడా నీకు ఉపశమనము ఇవ్వలేవు. నీకున్న ధనము గాని, నీకున్న బలము గాని, నీకున్న కొడుకులు గాని, నీకున్న కుమార్తెలు గాని, నీకున్న ఆస్తిపాస్తులు గాని, నీకున్న వెండి బంగారాలు గాని, నీకున్న కార్లు గాని, నీకున్న ఏది కూడా, నీ మంచము, నువ్వు వెలబెట్టి కొనుక్కున్న ఏ వస్తువు నీకు ఉపశమనం ఇవ్వలేదు. ఎందుకంటే పక్షవాయువు కలిగిన వానికి వాని మంచము, వాని పరుపు ఉపశమనము ఇవ్వలేదు కదా. వాడు మరణించాలనే ఆశలు వానికి రేకెత్తించాయి. కానీ క్రీస్తు యేసు అలసిపోయిన అతని ప్రాణానికి ఉపశమనం, నూతన నిత్య జీవాన్ని కలగజేశాడు.